పాకిస్తాన్కు అనుబంధంగానో ఒక ఇస్లాం రాజ్యంగా కొనసాగిస్తానేటువంటి మొండితనంతో శాసనం సాగించి తిరగబడ్డ ప్రజల మీద పైశాచికంగా వారు జరిపినటువంటి అరాచకాలు, అత్యాచారాలు, మహిళల మీద మానభంగాలు, దోపిడీ, దొమ్మీలు, ఒక ప్రైవేటు సైన్యం, రజాకర్ల సైన్యం ఏర్పాటు చేసి ఏ రకమైనటువంటి క్రూరత్వానికి పాల్పడ్డారో, పైశాచిక ఆనందం పొందారో అది ఒక చరిత్ర. మహిళలు ఆ రోజు చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, కొమరం భీం, షోయబుల్లా ఖాన్, తురెబాజ్ ఖాన్ వీళ్ళందరూ కూడా నిజాం యొక్క ఆలోచన విధాన్ని వ్యతిరేకించి భారతదేశంలో కొనసాగాలని చేసిన పోరాట ఫలితమే. ఆ రకంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవ మరి ఆపరేషన్ పోలో పేరు మీద నిజాంను లొంగదీసి 13 మాసాల పోరాటం, అది గొప్ప చరిత్ర. ఆ చరిత్రను వక్రీకరించడం మరి గత ప్రభుత్వాలు సమైక్య పాలనలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా జరగకపోవడము, ఇది తెలంగాణ ప్రజలను ఎంతో మరి దుఃఖాన్ని గురి చేస్తూ ఉన్నది. ఆ యొక్క వీరోచిత పోరాటం యొక్క గాథలను ఎగ్జిబిషన్లో ఇప్పుడే కల్లారా చూశాం. మన మంత్రివర్యులు బండి సంజయ్ గారు దాన్ని ఇప్పుడే ప్రారంభం చేశారు. సాంస్కృతిక శాఖకు ప్రత్యేకంగా వారికి నిజంగా అభినందనలు. ఇది ఊడల మర్రి, 1000 మందిని ఉరితీసినటువంటి నిర్మల్లో ఈ మర్రి చెట్టు, ఇది సజీవ సాక్షి ఆ రోజు. కాబట్టి పరకాల జలియన్వాలా బాగు తలపించినటువంటి ఉదంతం, బైరాన్పల్లి ఆ గ్రామస్తులు రజాకార్ల సైన్యాన్ని ఈ యొక్క రక్షణ దళాలు ఏ రకంగా తిప్పికొట్టాయో మహిళలు ఆ బూర్జే సజీవ సాక్షి. అవన్నీ కూడా ఎగ్జిబిషన్లో చక్కగా చూసాం. భావి తరాలకి ఇది కనువిప్పు కావాలి. అమరవీరులకు నివాళులు అర్పిస్తూ ఇంకా ఈ పాఠ్యాంశాల్లో జోడించాలనేది తెలంగాణ ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష. తప్పకుండా సంపూర్ణ విశ్వాసం ఉంది నరేంద్ర మోడీ గారు ప్రభుత్వము భావితరాలకు ప్రేరణ కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని పెరేడ్ గ్రౌండ్స్లో రేపు 17 సెప్టెంబర్ నాడు సాంస్కృతిక శాఖ మంత్రులు షెకావత్ గారు, కేంద్ర మరి మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్.